Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీగా, ఈజీగా మనము రవ్వ లడ్డుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నేను చేసిన స్టెప్స్ని మీరు కూడా ఫాలో అయితే తప్పకుండా rava laddu మీకు కూడా చాలా టేస్టీగా మంచిగా వస్తుంది. ఫస్ట్ అయితే ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి గీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ జిఆర్బి గీ వాడుతున్నాను. యాక్చువల్లీ అమ్మ చేసిన నెయ్యి అయిపోయింది కాబట్టి ఇది యూజ్ చేయాల్సి వచ్చింది. మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గీ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్లీ నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని ఆల్రెడీ గీలో రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా మిక్సీ జార్లోకి 1 కప్ షుగర్ని అయితే తీసుకుంటున్నాను. 1 కప్ అని 4 కప్స్ వేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇది 1/4 కప్ అండి. కాబట్టి నేను 4 టైమ్స్ వేసుకొని 1 కప్ షుగర్ని తీసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. అలాగే మిల్క్ని లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటున్నాను. ఇక రవ్వ విషయానికి వస్తే నేను ఇక్కడ హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో దాదాపు ఒక 15 నుంచి 20 నిమిషాలు మనము దగ్గరుండి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మొత్తం రవ్వ ఈక్వల్గా వేగుతుంది, ఒక చోట మాడిపోయి ఇలా లేకుండా. సో దాదాపు 20 నిమిషాల తర్వాత మనము ఇక సెటప్ రెడీ చేసుకోవాలి laddu చుట్టడానికి. సో మనము ఇది మన హ్యాండ్ పెట్టి బేర్ చేయగలిగేంత వేడున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కాజు అలాగే బాదం తీసుకున్నాను. మీరు కావాలంటే కిస్మిస్ కూడా యాడ్ చేయొచ్చు. నాకు అది ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయలేదు. సో అది వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 స్పూన్ నేను అందాజుగా వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇందులోకి నేను హాఫ్ కప్ని షుగర్, పౌడర్డ్ షుగర్ ఉంది కదా, సో దాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. సో మనం ఆల్రెడీ పౌడర్డ్ షుగరే యూజ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువైనా కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కదా. సో అది వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి గీని నేను యాడ్ చేసుకుంటున్నాను. గీ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని తర్వాత ఇందులోకి ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్నాం కదా పాలని, వాటిని యాడ్ చేసుకోవాలి. పాలు కూడా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. సో పాలని మనము ఒకటేసారి ఎక్కువగా యాడ్ చేసుకోకుండా చూసుకొని యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. మనకి పాలు ఎక్కువైనా సరే త్వరగా బూజు వచ్చేస్తుంది లడ్డూలకి, కాబట్టి మనకి పాలు చూసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ తర్వాత పాలు సరిపోలేదు, ముద్దకి రావట్లేదు అంటే మళ్ళీ కొంచెం పాలు వేసుకొని కలుపుకొని ఇక లడ్డూలు చుట్టేసుకోవటమే.
ఇది చాలా ఈజీగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మొత్తం రవ్వ వేయించుకోవడంలోనే ఉంది. అండ్ ఎప్పుడైనా సరే రవ్వ లడ్డుని ఇలా మీరు చేసుకున్నారంటే చాలా టేస్టీగా వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. అలాగే దాదాపు ఒక 10-15 రోజులు మీరు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు ఎయిర్ టైట్ కంటైనర్లో. ఇలా చేస్తే లడ్డూలు అనేవి గట్టిగా అవ్వకుండా ఉంటాయి. యాక్చువల్లీ చాలామంది ఇట్లా పౌడర్డ్ షుగర్ కాకుండా డైరెక్ట్ యాజ్ ఈస్గా షుగర్ని యాడ్ చేస్తూ ఉంటారు. సో అలా చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి చక్కెర కొంచెం గట్టి పడటం, laddu కొంచెం గట్టి పడటం ఇలా అవుతూ ఉంటుంది. సో మనం ఇక్కడ యూజ్ చేసింది పౌడర్డ్ షుగర్ కాబట్టి లడ్డూలు అనేవి మనకు 10 డేస్ వరకు లేదా 15 డేస్ వరకు సాఫ్ట్గా ఇలానే ఉంటాయి. సో మీరు కూడా ఈ రెసిపీని ఈ స్టెప్స్లో ఫాలో చేస్తే tasty and soft rava laddu అయితే రెడీ అయిపోతుంది. వంట చేయటం రాని వాళ్ళు కూడా ఈ రెసిపీని, ఈ లడ్డూని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ స్టెప్స్ ఫాలో అయితే. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and thank you for your time.